మనసులో ఉన్న విషయాలను ఏమాత్రం ఫిల్టర్ లేకుండా చెప్పేస్తూ ఉంటారు ఫహాద్ ఫాజిల్. అవకాశాల కోసం సొఫిస్టికేటెడ్ గా ఉండాల్సిన అవసరం తనకు లేదంటారు ఈ స్టార్. ఎలాంటి క్యారెక్టర్లో అయినా అవలీలగా ఒదిగిపోయే హీరోగా పేరు తెచ్చుకున్న ఫహద్ రీసెంట్ గా మరో విషయాన్ని షేర్ చేసుకున్నారు. ఇంతకీ ఏంటది? మలయాళ ఇండస్ట్రీ గురించి మాట్లాడాల్సిన ప్రతి సందర్భంలోనూ చాలా గొప్పగా చెప్తారు ఫహద్. నాకు కావాల్సినవన్నీ మలయాళం ఇచ్చినప్పుడు నేను సరిహద్దులు దాటి ప్రయాణించాల్సిన అవసరం ఏంటన్నది ఫహద్ చెప్పే మాట. లేటెస్ట్ గా మళ్లీ అదే విషయాన్ని ప్రస్తావించారు ఫహద్. ఓ హాలీవుడ్ సినిమాలో నటించే అవకాశం వచ్చిందట ఈ స్టార్ కి. అయితే ఫహద్ ఇంగ్లీష్ లో మలయాళం యాస మిక్స్ అవుతోందని అభిప్రాయపడ్డారట అవతలి వాళ్లు. నాలుగు నెలలు ఫారిన్ లో ఉంటే యాక్సెంట్ కరెక్ట్ గా వస్తుందని సలహా ఇచ్చారట. అందుకు ఫహద్ బిగ్ నో చెప్పేశారు. కేరళ సినిమాను కేరళ ప్రాంతాన్ని దాటుకుని వెళ్లి ఎక్కడో నాలుగు నెలలుండి నా యాక్సెంట్ ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం నాకు కనిపించలేదు, అందుకే ఆ ప్రాజెక్ట్కు నో చెప్పేశానని అన్నారు ఫహద్. మలయాళంతో పాటు తమిళ్, తెలుగు సినిమాల్లోనూ తళుకుమన్నారు ఫహద్. ప్రస్తుతం ఆయన ఫోకస్ మొత్తం మలయాళ సీమ మీదే ఉందని అంటున్నారు. తన లైఫ్లో ఏదైనా మ్యాజిక్ జరగాలంటే అది కూడా కేరళలోనే జరుగుతుందన్నది ఫహద్ మాట. మ్యాజిక్ కోసం కేరళ బయట వెతుక్కోవాల్సిన అవసరం లేదంటున్నారు ఈ స్టార్.